నమస్తే, welcome to Sama 6 TV news. Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలోని దుద్దెడ, సిరసనగండ్ల, మడిపడిగా గ్రామాలలో బీజేపీ ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించిన మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు గజమాలతో ఘన స్వాగతం పలికిన మండల కార్యకర్తలు, మండల అధ్యక్షుడు నీల సత్యం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. బీజేపీ సీనియర్ నాయకులు గురువారెడ్డి పాల్గొన్నారు.
ఆపదలంటే ఎదురొస్తావంట, ఆపదనెదురిస్తావంట. రెప రెప రెపలాడుతది బీజేపీ జెండా. రగన్న నువ్వేగా మా పేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట. మగవాడైనా ప్రేమను పంచేటోడి బట.
చంద్రశేఖరరావు గారు పరిపాలించిన తర్వాత ఏం మారింది దుద్దెడలో, ఏం మార్పు వచ్చింది దుద్దెడలో, ప్రజల ఆర్థిక స్థితిగతులు ఏం మారినాయి, వెంచర్లు ఎట్లా వచ్చినాయి, సుడా పరిధిలోకి దుద్దెడ ఎట్లా పోయింది, దుద్దెడ గ్రామ ప్రజల కష్టాలు ఏమున్నాయంటే తెలంగాణ మొత్తం బంగారు తుకుడైందని చెప్తున్న చంద్రశేఖరరావు గారి నియోజకవర్గం గౌరవనీయులు మొన్నటిదాకా 10 ఏళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రశేఖరరావు గారి నియోజకవర్గం కొండపాకలో గ్రామ పెద్దలు సమస్యలు రాసి పంపించారు. బిడ్డ సర్వే నెంబర్ 663లో మా రైతులకు సంబంధించినటువంటి భూముల విషయం లోపల అన్యాయం జరిగింది, మాకు సరి అయినటువంటి నష్టపరిహారం దక్కలేదనేది గ్రామస్తుల నుంచి వచ్చినటువంటి ఒక దరఖాస్తు అయితే, రెండవ దరఖాస్తు ఇప్పటిదాకా దుద్దెడలో ఒక రైతు మార్కెట్ యార్డ్ కావాలని చాలా సంవత్సరాల నుంచి అడుగుతున్నాం. చంద్రశేఖరరావు అయితే ముఖ్యమంత్రి అయింది కానీ గజ్వేల్కు మార్కెట్ యార్డ్ వచ్చింది కానీ దుద్దెడకు మాత్రం మార్కెట్ యార్డ్ రాలేదనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజల నుంచి వస్తున్నటువంటి రెస్పాన్స్. కాబట్టి దయచేసి దుద్దెడ ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ పక్కన సిద్దిపేట, ఆ పక్కన ఇటు చంద్రశేఖరరావు గారు, అటు హరీష్ రావు గారు, అంతా చూడడానికి బాగానే కనబడతారు. కానీ మన గ్రామానికి ఏం జరిగింది, నిజంగా దుద్దెడ డెవలప్ కావాల్సినంత గొప్పగా డెవలప్ అయిందంటే ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ గ్రామంలో దళితులకు ఇచ్చినటువంటి భూములని, దళితుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఆఖరికి లెదర్ పార్కును కూడా ఎత్తుకపోయిండ్రు. ఎత్తుకపోయి దాంట్లో కలెక్టర్ ఆఫీస్ పెట్టిర్రు. తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయని అనుకున్నాం. చంద్రశేఖరరావు గారు దిగిపోయిన ఈ 4 నెలలలో ఆ ప్రభుత్వం చేసిన మంచి పనులు ఒక్కొక్కటి బయటకు వస్తా ఉన్నాయి. బిడ్డ ఫోన్ ఇన్నరని, అల్లుని ఫోన్ ఇన్నరని, కోడలు ఫోన్ కూడా మామ ఇనుమని పోలీసు వాళ్ళకి చెప్పిండంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యంలో మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మన బతుకులలో మన ప్రైవసీ లేదు. మనం మన భార్యా పిల్లలతో ఏం మాట్లాడుతున్నాం అనేది పోలీసు వాళ్ళకి చెప్పి ఇనుమనేంత నీచ స్థితికి దిగజారింది టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి.
నలుగురు బాగుపడ్డారు, నలుగురికి ఫామ్ హౌజులు వచ్చినాయి, నలుగురికి అక్కడ కట్టినటువంటి కొండపోచమ్మ సాగర్ పక్కనో మల్లన్న సాగర్ పక్కనో ఫామ్ హౌజులు వచ్చినాయి. ఆఖరికి మంచోడని చెప్పిన హరీష్ రావు కూడా రంగనాయక్ సాగర్ కింద ప్రభుత్వం సేకరించిన భూములలోనే తోట వచ్చిందని ఈ మధ్యలో కొన్ని టీవీలలో కనబడతా ఉంది. అందుకని దయచేసి ఒక్కసారి ఆలోచించండి. 10 సంవత్సరాల చంద్రశేఖరరావు గారి పాలన తర్వాత ప్రజలందరూ కూడా ఒక ఆలోచనకు వచ్చిండ్రు, చాలు ఈ దొర పాలన వద్దు, చంద్రశేఖరరావు గారి పాలన వద్దని ప్రజలంతా కూడా ముక్త కంఠంతో పెద్ద కొడుకు ఇస్తున్న 2000 చాలతలేవు, చిన్న కొడుకు జర ఎర్రగా బుర్రగా ఉన్నాడు, చిన్న కొడుకుని తెచ్చుకుందాం, 4000 ఇస్తా అన్నాడు డిసెంబర్కి వెళ్ళని నమ్మి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. అవ్వ వచ్చినాయి 4000? 4000 రాలేదా? పాత 2000 వస్తున్నాయి, అవి కూడా వస్తలేవా? రెండే వస్తున్నాయి, ఇంకా 4000 రాలేదు. అదే ముఖ్యమంత్రి గారు అంటే ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నాడు, అది అన్ని లంకె బిందెలు ఉన్నాయని వచ్చినా నేను చూస్తారా లంకె బిందెలు లేవు, ఖాళీ కుండలు ఉన్నాయని చెప్తున్నాడు. మనం అడగాలి, ఒక్క నిమిషానికి చంద్రశేఖరరావు గారు హరీష్ రావు గారు లంకె బిందెలను ఎత్తుకపోయి ఆడ మిగిలినవి ఖాళీ కుండలే అని అనుకుంటే అన్న 4000 పింఛన్ ఇచ్చేటందుకు ఖాళీ కుండలు ఉన్న మాట నిజమైతే రేవంత్ రెడ్డి గారు నెలకి 4 లక్షల జీతం తీసుకుంటున్నాడు. మనకు పింఛన్ ఎంత ఇస్తా అన్నాడు? ఎంత ఇస్తా అన్నాడు? అవ్వగిత్త, ముసలవ్వగిత్త, ముసలాయనగిత్త, ఇద్దరికిత్త మనిషికి 4000 ఇస్తా అన్నాడు. 4000 ఇస్తా అంటేనేమో ఖాళీ కుండలు కనబడుతున్నాయి అంటుండు. ఆయన జీతం తీసుకుంటందుకు 4 లక్షల జీతం తీసుకుంటందుకు మాత్రం ఆయన దగ్గర పైసలు ఉన్నాయి. ఇంకో మాట చెప్పారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, రేవంత్ రెడ్డి గారే ఇంకో మాట చెప్పిండు, చంద్రశేఖరరావు గారి దగ్గర మీరు నవంబర్ నెలలో లోన్ కట్టుకుంటే, రైతులు రుణమాఫీ కట్టుకుంటే 1,00,000 రూపాయలే మాఫీ అవుతుంది. ఒకవేళ ఎవరైనా తెలిసి తెలియక కడితే పోయి మీరు అర్జెంటుగా 2 లక్షలు లోన్ తెచ్చుకోండి, డిసెంబర్ 9వ తారీఖు నేను ముఖ్యమంత్రి అవుతా, కాగానే మీకు 2 లక్షలు రైతు మాఫీ రుణమాఫీ చేస్తా అన్నాడు. చెప్పాలి మా దుద్దెడ రైతులు, అయిందా అన్న? 2 లక్షలు రైతు రుణమాఫీ అయిందా? మరి చంద్రశేఖరరావు గారు ఎట్లా ముచ్చట్లు చెప్తుండేనో రేవంత్ రెడ్డి గారు కూడా అట్లే చెప్పుడు మొదలుపెట్టిండు. ఏమన్నాడు ఇంకా, కేసీఆర్ ఉంటే 5,000 వస్తాయి, కేసీఆర్ పోతే 15,000 వస్తాయి అన్నాడు. రైతు బంధు కేసీఆర్ ఉంటే 5,000 ఎత్తున్నాడు, కేసీఆర్ పోతే 15,000 వస్తాయి డిసెంబర్ నుంచి అన్నాడు. వచ్చినాయా? ఇవాళ భువనగిరి పోయి చెప్పిండు, నిన్న భువనగిరి పోయి చెప్పిండు ఏమని, వచ్చే 15 ఆగస్టు కట 2 లక్షలు మాఫీ చేస్తాడట ఆయన. ఎప్పుడు? 15 ఆగస్టుకి. మనం అడగాలే రైతన్నల పక్షాన, 15 ఆగస్టు దాకా ఎందుకన్నా జూన్ 6వ తారీఖుకి ఎలక్షన్ కూడా అయిపోతుంది కదా, 15 జూన్ రోజు వేసేయచ్చు కదా 2 లక్షలు రుణమాఫీ. 5,000 ఇస్తాను కదా, 15,000 వేయొచ్చు కదా రైతులకి రైతు బంధు అని అడగాల వద్దా?
అడగాలనా వద్దా? ఎవరు అడుగుతారు? ఒక బీజేపీ వాడు మాత్రమే అడుగుతాడు. అడిగేటందుకు మనం, కొట్లాడేటందుకు మనం, పేద ప్రజల కష్టం వస్తే నిలబడేటందుకు మనం ఉంటాం. కానీ కాంగ్రెస్ బీఆర్ఎస్ చీకట్ల దోస్తానే చేస్తాయి. ఎందుకు దోస్తానే చేస్తే ఒక మాట చెప్పి ముగిస్తా. మా వాళ్ళు అంటారు వెనకకెళ్ళి ఇంకా 4 ఊర్లు పోవాలన్నా అని చెప్తున్నారు. కానీ ఒక ఆయన దానం నాగేందర్ అని ఉండే, నల్ల అద్దాలు పెట్టుకొని మంచిగా బందోబస్తుగా 100 కిలోలు ఉంటాడు అన్న. మనమంతా జై తెలంగాణ అన్నప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీలు ఉండే, ఎవర్రా జై తెలంగాణ అంటుడు అని లాఠీలు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి జై తెలంగాణ అన్న పిల్లలందరినీ కొట్టిన దానం నాగేందర్ అనే కాంగ్రెస్ మంత్రి. ఎప్పుడైతే కాంగ్రెస్ పోయిందో, ఎప్పుడైతే బీఆర్ఎస్ వచ్చిందో, చంద్రశేఖరరావు నేను ఇద్దరం పొద్దుకి దోస్తులమని వచ్చి బీఆర్ఎస్ టీఆర్ఎస్ లో చేరిండు. చేరిండా లేదా? 10 ఏళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నాడా లేదా? మళ్ళా బీఆర్ఎస్ పచ్చ పొలం ఎండింది. ఈడ పచ్చగా ఉన్న రోజులు మేసిర్రు, ఎచ్చగా ఉన్న రోజులు వన్నారు. ఎప్పుడైతే టీఆర్ఎస్ ఓడిపోయిందో మళ్ళా దానం నాగేందర్ ఏడిపోయిందన్న? ఏడిపోయిండు? ఏడిపోయిండు? ఒకవేళ ఎవడన్నా ఎమ్మెల్యే పార్టీ మారితే ఏం చేయమన్నారు రేవంత్ రెడ్డి? ఏం చేయమన్నాడు? దుద్దగాళ్ళు ఇంత మెత్తగా ఉన్నారు కాబట్టి కేసీఆర్ గట్ట నోట్లు వేసుకపోతుండు. ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? ఎవడన్నా ఎమ్మెల్యే పార్టీ మారితే రాళ్లతో కొట్టి చంపమన్నాడు అని. ఏం చేయమన్నాడు? మరి ఈయననే కండువా కప్పిండు కదనే దానం నాగేందర్కి, ఈయననే తీసుకుపోయి సికింద్రాబాద్ ఎంపీ సీట్ ఇచ్చిండు కదనే. ఎవరిని కొట్టాలి ఇప్పుడు రాళ్లతోటి? ఎవరిని కొట్టాలి అన్న? నీకు 64 మంది ఎమ్మెల్యేలు నీ చేయి గుర్తు మీద ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, ఒకవేళ.